ఉల్లి పంటకు లక్షల్లో పెట్టుబడి పెట్టి సరియైన గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని రైతులు కొండగేని వీరారెడ్డి, ఎరిగేరి సిద్దయ్య, కురువ ఈరమ్మ, బుల్లి లక్ష్మణ, అల్లయ్యలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం కోసిగి మండల కేంద్రం చెందిన దాదాపు నూట యాభై మంది ఉల్లి పంట రైతులు కలిసి ఎరిగేరి చిన్న సిద్దయ్య, నరసమ్మల పొలాల్లో వేసిన మూడు ఎకరాల ఉల్లి పంట కోత కోసిన దాంట్లో రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత నెలలో ఉల్లి కింటా ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉండేదని, గిట్టుబాటు ధర ఉండటంతో ఈసారి రైతులంతా వందల ఎకరాల్లో ఉల్లి పంటను లక్షల్లో పెట్టుబడి పెట్టి సాగు చేశారని, ఇప్పుడు అమాంతరం కింటా ధర పదహారు వందల నుండి పద్దెనిమిది వందల రూపాయలకు పడిపోవటంతో రైతులు తీవ్ర నిరాశ చెంది అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఉల్లి పంటకు గిట్టుబాటు ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలు కల్పించాలని రైతులు కోరారు. కార్యక్రమంలో రైతులు తిప్పలదొడ్డి నారాయణ, హనుమంతు, కుప్పరెడ్డి, కొండగేని నరసన్న, నాగయ్య, నాగరాజు, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
వేసినాము. ఇంకా ధర పోయిన ఒక నెల కింద నాలుగు వేలు రేటు ఉంది. ఇంకా ఇప్పుడు అది కూడా లేదు, రెండు వేలకు వచ్చింది. మాకు గిట్టుబాటు ధర లేదు. దాదాపు దీనికి మూడు ఎకరాలకి మూడు లక్షలు పెట్టుబడి పెట్టినాము. ఇంకా రేటు కల్పించాలని మోడీ గారిని ప్రార్థిస్తున్నాము.
రేట్లు గడ్లు మూడు సంవత్సరాలు ఆయా రేటు లేదు. మొన్న ఒక నెల పెరిగేదనుకుంటుని, మరి సంతోషం పడుతుంది. అది కానీ లేకున్నట్లు చేసిరి. ఏం తినాలా మన పిల్ల జల్ల? మగవాళ్ళకి పని లేక ఆడవాళ్ళు తెచ్చేసి తింటాము, కూర్చుంటాము.
ఒక ఎకరా కొట్టాలంటే ఐదు వేలు నూనె కావాలి.
మూడు ఎకరాలు పంట రెండు వేలు చెంచి మందు. ఓ ఎకరా కొడితే ఐదు వేలు మందు కావాలా, నీళ్ళ మందు, గట్టి మందు రెండు వేలు చెంచి.
మొ- మొత్తమే
మూడు లక్షలు కావాలి సార్.
మరి
ఏం చేయాలి సార్? మరి అంతా ఇట్లా చేసి ఎట్లా మనం ఏడ తినాల?
మా కేంద్రం గిట్టుబాటు ధర చూపాలని.
కానీ మాకు ఎకరాకి ఫస్ట్ సాగు చేసినప్పటి నుంచి లాస్ట్ ఉల్లిపాయ కోసేంత వరకు ఎకరాకి ఒక లక్ష వస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు పదహారు వందలు పెట్టినావు, మాకంతా లారీ బాడిగ గీరిబాడికి పోతే పదివేలు చేయికి వస్తుంది. కానీ మిగతాదంతా మేమంతా నెత్తి మీద మోసింది అప్పుల పాలేకేసి ఇందుకే ఈ కోసి మండలంలో వలసలు చాలా వెళ్తున్నాము. కానీ పైన జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలకు తెలుసు, పైన కేంద్రంకి తెలుసో తెలియదు. కానీ నరేంద్ర మోడీ గారు మమ్మల్ని దృష్టి పెట్టుకేసి ఈ ఉల్లిపాయ ఎస్కో ఎస్కోడు పెంచాలనికేసి మేము కోరుతున్నాము. కానీ మీరు రైతులతో ఇట్లా చెలగాట ఆడితే మీకు వచ్చే ఎలక్షన్లో రైతులు బుద్ధి చెప్తారని మేము మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాము.